హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి, పొద్దున్నే కువైట్లో ఫిష్ మార్కెట్ అనమాట. ఫిష్లు పట్టుకొని ఎలా వస్తున్నారు చూడండి బోట్లు. ఇదైతే ఇప్పుడే దిగింది, ఈ షిప్ అయితే ఇప్పుడే దిగింది, లోడ్ దిగుతాను చూడండి ఇక్కడ చేపలు. ఇదైతే ఇప్పుడే దిగింది అనమాట. చూడు, ఇప్పుడు ఇంకా లోడ్ దించేదానికి రెడీగా ఉన్నారు మన చేపలు పట్టే వాళ్ళు. నీళ్లు చూడు ఎలా కారుతున్నాయో, షిప్ నిండా లోపల ఉండే నీళ్ళన్నీ బయటకు కారుతున్నాయి చూడండి. ఇవన్నీ నైట్ యాటకు వెళ్ళి వచ్చాయన్నమాట. చూడు, నైటు చేపలకు వెళ్ళి వేట వెళ్ళి వచ్చాయి. ఇప్పుడంతా ఇక్కడ లోడ్ తీస్తారనమాట. చూడండి, చూపిస్తా. ఈ లారీలన్నీ మొత్తం అంతా అవే చేపలు పట్టేటివి, చేపలు వచ్చిండేటివి ఇవి అనమాట. చూపిస్తా చూడండి అన్నీ. వీళ్ళంతా చేపలు పట్టుకుని వచ్చిన వాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. ఫ్రెష్ చేపలు అనమాట. చేపల వేటకు వెళ్ళి వచ్చిన బోట్లు కువైట్లో ఇవన్నీ చూడండి.
చూడండి ఎంతెంత ఉన్నాయో చేపలు ఇవి.
బహర్ జీప్ సుబోసా అల్హీన్ ఎంజల్ కుల్ సేమత్ మిన్నే ఇదంతా వాటి కోసం ఉన్నారన్నమాట, దించే కోసం, చేపలు దించే వాళ్ళ కోసం. చూడండి, ఇది దారి చేపల గల్లా పోయేదానికి ఇది దారి అన్నమాట.
ఇక్కడ తీసుకుంటే ఇక్కడే క్లీన్ చేయించుకోవచ్చు అనమాట. చూడండి, వీళ్ళందరూ ఇక్కడే క్లీన్ చేస్తున్నారు.
చేపలు చూడు, ఇవి బోట్లు.
చూడండి ఎలా ఉన్నారో, ఎంతెంత చేపలు ఉన్నాయో చూడు. పెద్ద పెద్ద పీసులు అనమాట.
వలలు చూడండి ఎలా ఉన్నాయో,
ఇక్కడ కోసుకుంటే ఇక్కడే తీయిస్తారు ఇవన్నీ. చూడండి ఎలా ఉన్నాయో.
చేపలు పట్టే వలలు అన్నమాట ఇవి.
ఇది చేప తలకాయ.
ఈ చిన్న చిన్న పెద్ద పెద్ద వలల బోట్లలోంచి చిన్న చిన్న వాటిల్లో ఏటకు వెళ్ళి వచ్చాయి కాబట్టి అన్నీ తీసుకుంటున్నారు అన్నమాట. చూడండి ఎలా తీసుకుంటున్నారు బోట్లు, చూడు ఎలా ఉన్నాయి. నిజంగా పొద్దు పొద్దున్నే ఈ చేపల వేట చూస్తా అంటే చాలా ఆనందంగా ఉంది. మనం చూసేదానికి కూడా అంత సంతోషంగా ఉందన్నమాట. ఇది కువైట్లో ఫిషింగ్ యార్డ్, చేపలు పట్టేటివి ఇవన్నీ అవే అనమాట. చూడండి ఎలా ఉన్నాయో.
దీంతో పాఠశాల వద్ద విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. హిందువుల మనోభావాలను కించపరుస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం స్కూల్ ముందు బైఠాయించి అయ్యప్ప మాల భక్తులు ధర్నా నిర్వహించారు. నాచారంపేటలోని సెయింట్ పీటర్స్ మోడల్ స్కూల్ వద్ద ఉద్రిక్తత నెలకొంది.
వీళ్ళంతా నైట్ అయితే చేపలకు వెళ్ళి వచ్చారు. చూడండి, కళ్ళు ఇది చేపలు.
స్కూల్ ముందు బైఠాయించి అయ్యప్ప మాల భక్తులు ధర్నా నిర్వహించారు.
ఈరోజు అయితే చాలా దగ్గరకు వచ్చేసాము చేపలు పట్టేదానికి.
అయ్యప్ప
ఇవన్నీ యాట్లన్నీ చూడు ఎంత బాగున్నాయి.
దీంతో పాఠశాల వద్ద విద్యార్థి సంఘాలు
ఎప్పుడు నేనైతే ఎప్పుడూ రాలేదు, ఫస్ట్ టైం రావడము.
కించపరుస్తున్నారంటూ ఆగ్రహం
వీటికి మోకులు వేసి కట్టేసినారు చూడు, ఎందుకంటే ఇవి మళ్ళా అక్కడ వెళ్ళిపోకన్నా ఈ చేపలన్నీ సముద్రంలోంచి తెచ్చిండేటివి చూడండి.
సెయింట్ పీటర్స్
ఇవి పక్కన అమ్ముతారనమాట చూడు. మళ్ళా ఇక్కడ వచ్చి నీళ్ళతో, మంచి నీళ్ళతో కడుగుతారు షిప్పు. చూడు ఎలా ఉన్నది చూడండి షిప్పులు, చేపలు పట్టేటివి ఇవన్నీ సముద్రంలో వేటకెళ్ళేటివి. చూడండి బాగా దగ్గరగా చూపిస్తాను ఎలా ఉన్నాయో.
అయ్యప్ప మాల విద్యార్థులను ప్రిన్సిపల్ స్కూల్ దీంతో విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. హిందువుల కించపరుస్తున్నారంటూ ఆగ్రహం చేశారు.
నిజంగా
అనంతరం స్కూల్ ముందు బైఠాయించి
చాలా సంతోషంగా ఉంది ఇవన్నీ చూస్తా అంటే. చూడు ఎంత బాగున్నాయో, ఎంత ఆనందంగా, ఎంత హ్యాపీగా ఎలా ఉన్నదో చూడండి.
అయ్యప్ప మాల వేసిన విద్యార్థులను
ఇంకా చూపిస్తా కొన్ని చూస్తుడు. ఇవన్నీ కింద పడిపోయిన చేపలు అనమాట, వేస్ట్వి. ఇవి తీసి మళ్ళీ క్లీన్ చేస్తాండ్రు, పారేస్తాండ్రు. చూడు అక్కడ పట్టుకొచ్చి వచ్చిండేటివి ఎలా వచ్చాయి చూడండి. వాళ్ళు బకెట్లు బకెట్లు తెస్తున్నారు చూడండి.
పీటర్స్ మోడల్ స్కూల్ వద్ద ఉగ్రపడ్డారు.
చూడు సముద్రంలో పట్టుకొచ్చిన కోణాలు ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట అన్నీ. ఇవన్నీ ఫ్రెష్ అనమాట. ఇదంతా ఫ్రెష్ చేపలు చూడు. బై బై పకడ చూడండి,
దీంతో పాఠశాల వద్ద విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి.
లైవ్ చేప భలే టేస్ట్ ఉంటాయి ఇవి. మన వాళ్ళు మద్రాస్ వాళ్ళు ఉన్నారు చేపలు పట్టే వాళ్ళు.
అనంతరం స్కూల్ ముందు బైఠాయించి అయ్యప్ప మాల భక్తులు ధర్నా నిర్వహించారు. హైదరాబాద్ నాచారం
చూడండి మనం మద్రాస్ అన్న ఎంత చేప పట్టుకొచ్చినాడో చూడండి, ఎలా ఉంది చేప, ఎంత చేప పట్టుకొచ్చినాడో, పెద్ద పెద్ద చేపలు.
అనంతరం అయ్యప్ప మాల భక్తులు ధర్నా నిర్వహించారు. హైదరాబాద్ నాచారం బండిలోని సెయింట్ పీటర్స్ మోడల్ స్కూల్ వద్ద విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. హిందువుల
ఐస్ మిషన్ వేసి కొట్టిస్తారనమాట. ఇది ఐస్ కొట్టే మిషన్ చూడండి ఎలా మిషన్ కొడుతున్నారు ఐస్.
దీంతో పాఠశాల వద్ద విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. హిందువుల మనోభావాలను కించపరుస్తున్నారంటూ ఆగ్రహం అనంతరం స్కూల్ ముందు బైఠాయించి అయ్యప్ప మాల భక్తులు ధర్నా హైదరాబాద్ నాచారం పట్టణ.
ఇవి వచ్చి రొయ్యలు చూడండి, రొయ్యలు ఎంతెంత ఉన్నాయి, పీతలు, రొయ్యలు రొయ్యలు ఇవి పీతలు కాదు రొయ్యలు. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి, మొత్తం అంతా షిప్పింగ్ యార్డ్ అనమాట. చేపలు ఫ్రెష్ చేపలు కిలోలు కిలోలు లోలు లోలు దిగినాయి ఇక్కడ. ఉన్నాయి చూడు, అంతా మన వాళ్ళే పని చేస్తున్నారు ఇక్కడ, ఇండియన్సే పని చేస్తున్నారు అనమాట.
صورني بقى طالما انتوا بتتكلموا مين نفرات إيه؟
సో అంత అంత شنو رو بالليل امسك سمس ولا شنو؟
إيه سمك إيه؟
انت بيه ولا امسك بالليل؟
ليه يمسك يمسك
متر انت بحر برا؟
ممكن يروح صبح يجي خمسة يوم ستة يوم.
إيه داخل البحر خمسة يوم ستة يوم.
داخل البحر هذا كله نفرات، داخل لنجات ما يروح.
اوه شلون اكل انت كله؟
سمك، بيض، دجاج، كل شيء.
داخل هذا مني.
إيه في هذا في داخل مطبخ نفس. سوي سوي دجاج سوي.
إيه دقيقة دقيقة. ఎంత నీట్గా ఉంది చూడు షిప్పింగ్ యార్డ్ చూడు. ఇక్కడైతే చిన్న బాతు పోతుంది, కనుక్కోండి మరి బాతు ఏడుందో.
నిజంగా ఇదైతే చేప జానడు వెడల్పు ఉన్నది చూడండి, ఒక జానడు ఉంది, వెడల్పు జానడు ఉంది అనమాట.
ఇవన్నీ పార్సల్ బాక్సులు, చేపలు అయితే ఈ పార్సల్ బాక్సులు వేసి పార్సల్ చేసి బయట పంపిస్తారనమాట.
పొడుగు వచ్చి ఒకటిన్నర జాన ఉంది చూడు. ఇవన్నీ చేపల మార్కెట్ హోల్సేల్లో, ఇక్కడ హోల్సేల్లో అమ్ముతారు.
చూడండి ఎంత అందచందాలుగా ఉందో కువైట్ సిటీ,
ఇవి వచ్చి పీతలు, పీతలు ఈ చేపలు హోల్సేల్ రేటు, హోల్సేల్ మొత్తం చూడు ఎట్లా అమ్ముతున్నారో, గంపలు గంపలు ఇచ్చేస్తారు.
కువైట్ సిటీ అన్నమాట. చూడండి ఇటుపక్క సిటీ, ఇటుపక్క వచ్చి సముద్రం. ఇవి షిప్పింగ్ యార్డు, స్టీమర్లు నిలబెట్టేది.
మనం ఎత్తపి పెట్టుకునే దానికి మనకు ప్లేస్ ఉండాలి చూడు.
ఆ బ్యాక్ సైడ్ వచ్చి అంత సముద్రం అన్నమాట.
ఈ ఆర్బా నిండా మొత్తం గంపలు గంపలు అనమాట చూడు.
ఫ్రెష్ చేపలు కావాలంటే ఇక్కడ వచ్చి తీసుకోవాలి.
ఇది చూడు ఎంత ఉందో చేప, ఎంత చేప ఉన్నదో చూడు.